Yanam circle the Yanam function hall నందు the Marine Products Export Development Authority Bhimavaram ఆధ్వర్యంలో biosecurity and personal hygiene in aquaculture farms, aquaculture చెరువులో బయోసెక్యూరిటీ వ్యక్తిగత పరిశుభ్రత షెడ్యూల్ కులాల కార్మికులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి యానాం రీజనల్ అడ్మినిస్ట్రేటర్ మునిసామి, యానాం మత్స్యశాఖ సహాయ సంచాలకులు D Gontaiah, aquaculture president Kondamuri Bhaskar Rao, Elaprolu Vishnuvardhan Rao హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆక్వాకల్చర్ షెడ్యూల్ కులాల కార్మికులకు సేఫ్టీ కిట్స్ పంపిణీ చేశారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్. టైటిల్
తమ్ముడు ఏం చదువు తిరగండి.
ఈ ఈ ముప్పై మంది ఫార్మర్స్ వర్కర్సు, ఎస్సీ కులం చెందిన ఫార్మర్స్ వర్కర్స్కి ఈ ప్రోగ్రాం గురించి సార్ కొద్దిగా రెండు లైన్స్ చెప్తారు. Please address sir the farmers.
ఆ రొయ్యలు కూడా ఏంటంటే ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, ఫెయిల్ అవడానికి రీజన్స్ ఏంటనేది చూశారు. వేరే దేశాల్లో అసలు మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం పోయినాయి. మొత్తం అంటే ఒక పోయినట్టు ఎట్లా అంటే మనకి ఇంట్లో ఫైర్ అయింది అనుకోండి, పక్కన ఏదైనా మనం మనకు అక్కడ గుడిసె ఉంటుంది, మొత్తం వంద గుడిసెలు పోతాయి. అరే గుడిసిపోతుంటే మనకు తెలుస్తుంది, అయ్యో ఆడికి పోయిందిరా అని చెప్పేసి అని. కానీ రొయ్యలు చనిపోతుంటే అలా తెలియదు. ఇప్పుడు ఈవెన్ మా దాంట్లో కనుక ఏదైనా తేడా వచ్చిందనుకోండి, ఇక్కడ ఆఫీసర్ గారికి ఏం తెలియదు, నేను చెప్తే తప్ప. సార్ వలేసి పట్టిన తర్వాత చూస్తే ఏం లేవు సార్ అన్నాం అనుకో, ఏమి లేకపోవడం ఉండడానికి కారణాలు ఏంటి? పిల్లలో నాణ్యం లేదా? పిల్ల నాణ్యం తీసుకొచ్చి నువ్వు పంట పెట్టినాక నువ్వు బయోసెక్యూరిటీ మెయింటైన్ చేయలేదనుకోండి, మీరు హైజీన్ కండిషన్ మెయింటైన్ చేయలేదనుకోండి. మా దగ్గర పదమూడు ట్యాంకులు ఉన్నాయి. పదమూడు ట్యాంకుల్లో కరెక్ట్గా ముప్పై ఐదు రోజులు ఒక ట్యాంక్లో వచ్చింది ప్రాబ్లం. అప్పుడు బాగా చలి ఉంది, మంచు ఉంది, అంటే టెంపరేచర్ బాగా డౌన్ ఉండటం వల్ల ఏమైంది, థర్మల్ స్ట్రెస్ వచ్చేసేసి ఆ వైరస్ బయటకు వచ్చేసింది, ఒత్తిడి తట్టుకోలేక. ఒత్తిడి లేకపోతే రాదు. నేను చాలాసార్లు చెప్పాను, I'm sir I'm also hatchery operator. The seed which was not surviving in Amalapuram was surviving in Ganges water at Calcutta. The simple reason is there there is no stress to the
లో ఫిష్ కల్చర్తోని పనిచేస్తూనే ఉంది ఎప్పుడూను. దాదాపు ఈ నలభై సంవత్సరాలు అయింది ఏంటంటే మనం రైతులు ఫోటో తీయండి.
మోహన్, ఇటు వచ్చి ఇటు వచ్చి ఉండరు Apparao. Okay sir, okay sir.
Mohan ఎన్ని ఎన్ని ఖాళీ.
I will speak in English and uh, request my A D to translate in Telugu because I learn little bit uh, Telugu only, but it's very poor. My dear aquaculture farmers of Yanam region, and uh, first of all, I uh, Thanks to I, my request is you have to catch other person to teach his ideas and experience to other person, to encourage other person to this in the to come into the field, because experience not down for yourself only. You have to you pass on your experience. Pass on. Now sir has to pass to get like that.
Ablo,
You have to pass on your experience to other to grow more. Yes, sir.
this man join me almost ten fifteen years back, sir. He is an S C worker. నాకన్నా కూడా ఇప్పుడు వీడు ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది దీంట్లో. ఎందుకంటే నేను నేను మా ఫామ్కి వెళ్ళినప్పుడు నాకు ఎంత తెలుసో నేను అంత చెప్తాను ఇతనికి. చెప్పి ఇప్పుడు ఇటువంటి ఆఫీసర్ని కూడా I take come on line, sir, so that he will listen. So it is not a surprise. Through his experience, he is more knowledgeable than to me because I have given so many lines in his brain.
Good. These are so many officers.
See, he is receiving it. వాడికి ఆ గ్రాస్పింగ్ ఉంది. ఓన్లీ ఒక థింగ్ ఏంటంటే ఆరింటి తర్వాత మందు తాగుతాడు, నాకు అడ్రస్ దొరకదు, నేను ఆడికి ఆరింటి తర్వాత ఫోన్ చేయను. అది కూడా చెప్.
Okay. Thank you. అటు చూడమ్మా, అటు చూడు.
ఇలా జరగరా, ఇలా జరగరా.
దూరం. Okay, thank you.